దివ్యమైనది. దివ్యమైనది అంటే ఇన్వాల్యుబుల్. మీరు డబ్బులు ఇచ్చినా కొనుక్కోలేరు. మీరు డబ్బులు ఇచ్చినా సూర్యుని కొనుక్కోగలుగుతారా? డబ్బులు ఇచ్చినా చంద్రుని కొనుక్కోగలుగుతారా? కొనుక్కోలేరు. డబ్బులు ఇచ్చినా మీరు మొక్కను కొనుక్కోవాలన్నా కష్టం మీకు, నీళ్ళని కూడా కొనుక్కోలేరు. అలాంటి పరిస్థితి మనది. డబ్బులు నా కొన్ని చోట్ల కొనుక్కోలేని చాలా ఉంటాయి. అత్యంత దివ్యమైనటువంటిది పాడు కాకుండా మనం చూసుకోవాల్సింది ఏంటి? ప్రకృతి. ఇలాంటి ప్రకృతిని రక్షించుకునే బాధ్యత ఎవరి మీద ఉంది? మనలాంటి మనుషుల మీద ఉంది. ప్రకృతిని చెడగొడుతుంది ఎవరు? పులులా, సింహాల, ఏనుగులా, ఎలుకలా? మనుషులు. సో చెడగొట్టేది మనం కాబట్టి బాగు చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ ఎవరి మీద ఉంది? మన మీద ఉంది. కాబట్టి దేవయజ్ఞము అంటే ఏంటి? దేవతల్ని పూజించడం కాదు, మీ చుట్టూ ఉండేటువంటి ప్రకృతిని రక్షించడం. దేన్ని రక్షించడం? ప్రకృతిని రక్షించడం. రక్షించడం అంటే ఫస్ట్ పాడు కాకుండా చూడటం. మన ఇంట్లో చెత్త పక్క వాళ్ళ ఇంట్లో వేయడం ఇలాంటివి కాదు. మనం జాగ్రత్తగా ప్రకృతిని రక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. నక్షత్రాలని, భూమిని చక్కటి ఓజోన్ పొర ద్వారా రక్షిస్తున్నాడు. ఒక ఓజోన్కి చిన్న చిల్లి పడిపోతే మనం కంగారు పడిపోతుంటాం కదా, స్కిన్ టానింగ్ అవుతుంది, క్యాన్సర్ వస్తుంది, ఇవన్నీ కూడా అర్థమవుతుందా? సో రక్షించడం అంటే ఇలా. బట్ అలాంటి విశ్వాన్ని రక్షించే పరమేశ్వరికి సెక్యూరిటీ అవసరమా? మీకు కావాలి సెక్యూరిటీ, నాకు కావాలి. సూర్యుని రక్షించేటువంటి పరమేశ్వరుడు, భూమిని రక్షించేటువంటి పరమేశ్వరుడు మీకు ఓజోన్ ఇచ్చి భూమి సూర్యుడు గుద్దుకోకుండా రక్షించేటువంటి పరమేశ్వరుడు ఎవరైతే ఉన్నాడో ఆయనకి ఎటువంటి రక్షణ అవసరం లేదు. ఆయన వేదం ఏమని చెప్పింది? బ్రహ్మ అని చెప్పింది. అర్థమైందండి? సో ఏకమేవ అద్వితీయం బ్రహ్మ, బ్రహ్మ కృపా ఈ కేవలంలో ఉన్న బ్రహ్మ ఎవరు? అర్థమైంది కదా? ఓకే, అలాంటి బ్రహ్మ. వేదంలో పరబ్రహ్మ, శివ, విష్ణు, రుద్ర, శంకర, ఈశ్వర, బ్రహ్మణస్పతి ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని పేర్లు ఉన్నాయి? మనకి ఎన్ని పేర్లు ఉంటాయి? ఒక 3 4 5 ఉంటాయి. అర్థమైందండి? మనకి ఫస్ట్ నేమ్ ఉంటుంది, లాస్ట్ నేమ్ ఉంటుంది, సెకండ్ నేమ్ ఉంటుంది. గట్టిగా పెడితే మన అమ్మ వాళ్ళు ఇష్టపడి ముగ్గు అయితే నిక్ నేమ్ పెడతారు. మనకి ఒక 3-4 పేర్లు ఉంటాయి. బట్ పరమేశ్వరికి ఎన్ని పేర్లు ఉన్నాయి? వేదం ప్రకారం కొన్ని వందల పేర్లు ఉన్నాయి. ఎందుకంటే ఆయన అన్ని రకాలైనటువంటి గొప్పనైనటువంటి పనులు చేస్తూ ఉంటాడు. కాబట్టి వేదంలో పరమేశ్వరుని ఇంద్ర, వాయు, రాహు, కేతు, సరస్వతి, లక్ష్మి, శంకర, బ్రహ్మ, విష్ణు చెప్పుకుంటూ పోతే ఇలాంటి కొన్ని వేల పేర్లు ఉన్నాయి. ఇవన్నీ ఎవరి పేర్లు? ఆ ఒకే ఒక్కడైనటువంటి అద్వితీయుడైనటువంటి ఆ పరబ్రహ్మ పేరు, ఆయనకున్నటువంటి రకరకాల పేర్లు. యాక్చువల్గా మన పేర్లు మనం చేసేటువంటి పనులకి సంబంధం ఉంటుందా ఉండదా? ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ సుందర్ అంటే కొంచెం పేరు సుందర్ ఉండొచ్చు, చూడడానికి అందవిహీనంగా ఉండొచ్చు. లేదా వాడు చూస్తే కనీసం వాడికి ఏమి అసలు కామన్ సెన్స్ కూడా ఉండకపోవచ్చు. బట్ మన పేరు మన యొక్క క్యారెక్టర్కి మ్యాచ్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. బట్ పరమేశ్వరుడికి ఉన్న ప్రతి పేరు బ్రహ్మ అంటే అది ఆయన క్యారెక్టర్ మ్యాచ్ అవుతేనే బ్రహ్మ. అర్థమవుతుందా? విశ్వాన్ని రక్షించడం అంటే అది క్యారెక్టర్కి మ్యాచ్ అయితేనే రక్షకుడు, బృహస్పతి, బ్రహ్మణస్పతి. సో ప్రతి పేరు కూడా పరమేశ్వరుడిది ఆయన యొక్క క్యారెక్టర్కి మ్యాచ్ అవుతుంది, మీనింగ్ ఉంటుంది.
కాబట్టి నేను చెప్పినవన్నీ ఎక్కడున్నాయండి? సొంతంగా చెప్తున్నాను మీకు కాదు. యజుర్వేదము 32వ అధ్యాయము ఫస్ట్ మంత్రం. ఇలా చాలా మంత్రాలు ఉన్నాయి. తదేవాగ్ని తదాదిత్య తద్వాయు తదు చంద్రమ తదేవ శుక్రం తద్బ్రహ్మ తా ఆప స ప్రజాపతి. ఆయన పేరే అగ్ని, ఆయన పేరే ప్రజాపతి, ఆయన పేరే వాయు, ఆయన పేరే బ్రహ్మ, ఆయన పేరే ఆప శుక్రం. ఇలా రకరకాలైనటువంటి పేర్లన్నింటితో కూడా పరమేశ్వరుని వేదంలో కీర్తించడం జరిగింది అని చెప్పేటువంటి మంత్రం. ఈ బ్రహ్మ మూడు పదాలు, బ్రహ్మ, ఉప అంటే సమీపంగా, ఆసన అంటే కూర్చోవడం. ఈ మూడింటిని కలిపి అలా కనిపించినటువంటి పరమేశ్వరుని వేడుకోవడాన్ని బ్రహ్మోపాసన అంటారు. ఎలా వేడుకోవాలో చూద్దాం. భూమిని తిప్పేటటువంటి పరమేశ్వరుడు, ఒక బ్లాక్ హోల్ని ఆర్గనైజ్ చేసేటువంటి పరమేశ్వరుడు, ఇంత పరమేశ్వరుడు, అంత బిజీగా ఉండే పరమేశ్వరుడు మన కోసం టైం ఇస్తాడా ఇవ్వడా? ఇది ఫస్ట్ క్వశ్చన్ వస్తుందా లేదా? మన అమ్మా నాన్న బిజీగా ఉండటం వల్ల, అవునా కదా? అందరూ ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు. టైం ఇస్తారు, పిలుస్తారు, వాళ్ళతో పాటు కూర్చొని మొబైల్ చూసుకుంటూ సగం మొహం చూస్తూ సగం మొబైల్ చూస్తూ మాట్లాడుతూ ఉంటారు. బట్ పరమేశ్వరుడు అలాంటి వాడా కాదు. మిమ్మల్ని సృష్టించినటువంటి పరమేశ్వరుడు, నన్ను సృష్టించినటువంటి పరమేశ్వరుడు, ఆయన వేదంలో ఏమన్నారు? మిత్ర అన్నారు. అంటే మీ ప్రాణవాయువు కంటే, మన అమ్మా నాన్న కంటే కూడా మనకి క్లోజ్గా ఉండేటువంటి వాడు. కరోనాలో ఎవరి దగ్గర ఉన్నారండి? సోషల్ డిస్టెన్సింగ్ ఫాలో అవ్వాల్సి కాబట్టి ఆయన ఏమన్నారు వేదంలో? మిత్ర అన్నారు. అలానే మనం మిగతా వాళ్ళని కలవాలంటే అపాయింట్మెంట్ తీసుకోవాలి, టైమింగ్స్ ఉండాలి. బట్ పరమేశ్వరుని ఎప్పుడైనా కలవచ్చు, మీరు 24/7 కలవచ్చు. మీకు టైం ఉండాలి కలవడానికి, ఆయన కాదు. ఆయన భూమిని తిప్పుతూ బిజీగా ఉన్నా ఆయన మీకు టైం ఇస్తాడు. అందుకని ఏమన్నారు వేదంలో? అతిథి అన్నారు. ఈ రెండు పేర్లు మీకు తెలియాలి. అతిథి అంటే గెస్ట్ అనుకుంటాం, బట్ ఇది పరమేశ్వరుడి పేరు. తిథి, వార, నక్షత్ర, లగ్న, కరణ ఇలాంటివి ఏమీ లేకుండా ఏ టైం అయినా సరే నాకు ఇది కావాలి పరమేశ్వర, నాకు సహాయం చేయి అని వేడుకోవచ్చు. కాబట్టి ఆయన ఏమన్నారు? అతిథి అన్నారు. ఎప్పుడు వేడుకోవాలి? ఎప్పుడైనా వేడుకోవచ్చు. అలాంటి పరమేశ్వరుని మిత్ర అతిథి అన్నారు. అలానే ఇంకేమని చెప్తుందంటే, మనం కనిపించేటువంటి ఆ పరమేశ్వరుడు ఎవరైతే ఉన్నాడో మన యొక్క మనస్సుని, మన ఆలోచనలని, మన యొక్క మాటలని శుభ్రంగా పరిశుద్ధంగా ఉంచుకోవడం ద్వారా మాత్రమే మీరు ఆ పరమేశ్వరుని వేడుకోగలుగుతారు. మీకు కావాల్సిన డబ్బా కాదు, పెద్ద పెద్ద మాటలు లేకపోతే మంత్రాలు సామాగ్రి కాదు. మీరు పరమేశ్వరుడితో వేడుకోవాలంటే మీకు కావాల్సింది ఏంటి? పరిశుభ్రమైనటువంటి, పక్కవాడి గురించి చెడుగా ఆలోచించినటువంటి, పక్కవాడి చెడును కోరుకోనటువంటి, అందరి మంచిని కోరుకునేటువంటి మంచి మనస్సు, పక్కవాడిని హర్ట్ చేయనటువంటి మాట, నోరు జారనటువంటి మంచి మాట, మీకు చేయగలిగినంత చేతనైనంత మంచి పని, అంతే ఆ పరమేశ్వరుడే. మరి అలాంటి పరమేశ్వరుని వేడుకోవడానికి మీడియేటర్స్ అవసరం అన్నమాట.
ఆ పూజారి గారు, ఈ అర్చకుడు. అగ్నిం దూతం వృణీమహే హోతారం విశ్వవేదసం. పరమేశ్వరుడు ఎలాంటి వాడు? విశ్వవేదసం, వేద అంటే తెలిసినటువంటి వాడు, విశ్వం మొత్తాన్ని అణువణువా తెలిసినటువంటి వాడు పరమేశ్వరుడు. ఆయనకి మీకు మధ్య దూత అవసరం లేదు, మీడియేటర్ అవసరం లేదు. మీడియేటర్ ఎప్పుడు కావాలి? మీరు భాష మాట్లాడితే ఆయనకు అర్థం కాకపోతే కావాలి. మీ మనసులోని విషయాలు తెలియకపోతే మీడియేటర్ కావాలి. మీకు పరమేశ్వరుడి మధ్య మీడియేటర్ లేదు. ఇది కావాలని డైరెక్ట్గా అడగచ్చు. అర్థమవుతుందా? సో ఇలాంటి పరమేశ్వరుని మనం మానసికంగా మాత్రమే వేడుకోవడం. అది ఎలా వేడుకోవాలో నేను ఇప్పుడు మీకు చూపెడతాను. బట్ ఏది బ్రహ్మోపాసన కాదు. పొగడ్డం, నిందించడం. కొంతమంది పరమేశ్వరుని తిడుతూ ఉంటారు, నాకు అది ఇవ్వలేదు ఇది ఇవ్వలేదు అని. అలాంటిది బ్రహ్మోపాసన కాదు. లేదా పరమేశ్వరుని మీద అలగడం, నేను పరమేశ్వరుని మీద అలుగుతాను, నాకు సరిగ్గా చేయలేదు అని అలుగుతారు, అది బ్రహ్మోపాసన కాదు. కోపం తెచ్చుకోవడం కాదు. ప్రలోభ పెట్టడం, పరమేశ్వరుడితో బార్గెనింగ్ చేస్తాం. ఏది భూమిని సృష్టించినటువంటి విశ్వాన్ని, నాకు ఇది ఇస్తే నీకు ఇది ఇస్తా, నాకు ఇది ఇస్తే నీకు ఇంత డబ్బులు ఇస్తా, ఇది బ్రహ్మోపాసన కాదు. బేరాలాడడం, ఇందాక చెప్పినట్టు బేరం వేడుకోవడం అంటే వేదం ప్రకారం, మహర్షుల ఆచరణ ప్రకారం ఇవన్నీ కాదు. మరి ఏంటి? ఇలానే అశ్లీలమైనటువంటి నృత్యాలు, తాగి తందనాలాడటం, అసభ్యకరమైనటువంటి వర్ణనలు, ఇవన్నీ బ్రహ్మోపాసనలో కాదు. ఇవన్నీ కూడా బ్రహ్మోపాసనకి విరుద్ధమైనటువంటి మహర్షులు వేడుకున్నటువంటి పద్ధతి విరుద్ధమైనటువంటి పనులు.
నామరూపవివర్జితం ఋతం సత్యం పరబ్రహ్మ ఈశ్వరం లోకపాలకం.
కాబట్టి ఈ రాజా రామ్మోహన్ రాయ్ గారు, ఈ స్వామి దయానంద సరస్వతి ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ వైదిక ఆచార్యులు ఆచరించినటువంటి ఈ బ్రహ్మోపాసన పద్ధతిని రివైవ్ చేయడానికి ట్రై చేశారు.
ॐ भूर्भुवः तत्सवितुर्वरेण्यं भार्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्।
అంటే వేదాల్లో చెప్పినటువంటి పద్ధతిని ఒక 200 సంవత్సరాల క్రితం ఇలాంటి కొంతమంది మహానుభావులు మన కోసం రివైవ్ చేయడానికి
ॐ आपो ज्योतिर्रसोऽमृतं ब्रह्म भूर्भुवस्सुवरो।
ఓకే ఒక 2 మినిట్స్ ఈ బ్రహ్మోపాసన గురించి తెలుసుకున్నారు కాబట్టి ఒక 2 నిమిషాలు అందరూ అన్ని రకాల యాంగ్జైటీస్ని పక్కన పెట్టి ఒక 2 నిమిషాలు ప్రశాంతంగా కనుక కళ్ళు మూసుకుంటే ఆ పరమేశ్వరుని బ్రహ్మోపాసన ద్వారా ఎలా వేడుకోవాలో చూద్దాం.
ॐ भूर्भुवस्सुवः तत्सवितुर्वरेण्यं भार्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ आपो ज्योतिर्रसोऽमृतं ब्रह्म भूर्भुवस्सुवरो।
ఎంత టైం పడుతుందండి మీరు భగవంతుని వేడుకోవడానికి? 2-3 మినిట్స్ పడుతుంది. ఎలా వేడుకోవాలో చూద్దాం. మొబైల్
ॐ भूर्भुवस्सुवः तत्सवितुर्वरेण्यं भार्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ आपो ज्योतिर्रसोऽमृतं ब्रह्म भूर्भुवस्सुवरो। ॐ अश्विनायध्वरीरिषो द्रवत्पाणि शुभस्पति पुरुभुजार्चनस्यतम् अश्विना पुरुदंसासा नराशबीरया धिया धिष्णावरतं गिरः दस्तायुवाक्वसुता సత్యావృత్త బర్హిషః ఆయాతం రుద్రవర్తని. సర్వోత్కృష్టుడవైనటువంటి సమస్త విశ్వాన్ని సృష్టించి పరిపోషించుచున్నటువంటి ఓ జగత్పాలక, ఓ పరంధామ, ఓ పరమేశ్వర, మేమందరము కూడా ఇంత చక్కగా ఈరోజు ఈ బ్రహ్మ మందిరంలో కూడి మిమ్మల్ని వేడుకునేటటువంటి ఇంతటి చక్కటి మహద్భాగ్యాన్ని మాకు ప్రసాదించినందుకు ఎనలేని కృతజ్ఞతలు పరమేశ్వర. మేమందరము కూడా మా యొక్క యాంత్రికమైన జీవనం నుండి విధిగా రోజులో కొంత సమయాన్నైనా బ్రహ్మోపాసనకి, పంచమహాయజ్ఞాలకి కేటాయించేటటువంటి సద్బుద్ధిని, మహద్భాగ్యాన్ని మాకు ప్రసాదించండి. పరమేశ్వర, మా అంతరాంతరాలలో పేరుకుపోయినటువంటి కామ, క్రోధ, మద, మాత్సర్య, లోభ మోహాదుల వంటి అన్ని రకాలైనటువంటి అంతర్గత శత్రువుల నుండి, కపటత్వం, కుటిలత్వం నుండి సదా మమ్మల్ని రక్షించండి. మా జీవితాల్ని ఎల్లవేళలా ధైర్యంతో, సహనంతో, దయతో, క్షమతో, జ్ఞానంతో నింపండి. పరమేశ్వర, మా తల్లిదండ్రులపైన, మా ఆచార్యులపైన, మా స్నేహితులపైన, ఎల్ల మానవాళిపైన ఎల్లవేళలా మీ యొక్క బ్రహ్మధర్మ శుభాన్ని వర్షింపచేయండి. పరమేశ్వర, మేమందరము కూడా మా మధ్య ఉన్న అన్ని రకాల మనస్పర్ధలను, అనైక్యతలను వీడి ఐకమత్యంతో మీ యొక్క ఈ వైదిక ధర్మ పతాకాన్ని, బ్రహ్మధర్మ పతాకాన్ని, సనాతన ధర్మ పతాకాన్ని విశ్వం నలుమూలలా ఎగరవేసేటువంటి శక్తిని, యుక్తిని, బుద్ధిని మాకు ప్రసాదించండి. ఈరోజు సమాజంలో పేరుకుపోయినటువంటి అన్ని రకాల సామాజిక రుగ్మతలు, తాగుడు, జూదము, వ్యభిచారము ఇత్యాది అన్ని రకాలైనటువంటి సామాజిక రుగ్మతలకు వ్యతిరేకంగా పోరాడేటటువంటి శక్తిని, యుక్తిని, బుద్ధిని మాకు ప్రసాదించండి. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. సో బ్రహ్మోపాసన, పరమేశ్వరుని వేడుకోవడం అంటే, నేను చదివింది సంస్కృతంలో గాయత్రి మంత్రం చదివాను, అలానే ఒక చదివాను. మీకు కూడా ఆల్రెడీ వేదంలో ఇప్పుడు చాలా మంత్రాలు తెలుసు. నేను చదివి పుట్టినప్పటి నుంచి తెలుసు. విశ్వం పుట్టి ఎన్ని సంవత్సరాలైంది? 1400 కోట్ల సంవత్సరాలు. భూమి పుట్టి 450 కోట్లు అప్పటి నుంచి తెలుసు. అంటే మానవాళి పుట్టి కొన్ని వేల సంవత్సరాలు. పరమేశ్వరుని వేడుకోవడం అనేటువంటి మనుషులే కాదని గుర్తుపెట్టుకోండి. భూమి కూడా పరమేశ్వరుని వేడుకుంటుంది, సూర్యుడు కూడా పరమేశ్వరుని వేడుకుంటాడు. మన ప్రాబ్లం ఏంటి?
మనం మన తోటివాడి మీద డిపెండ్ అవ్వాలంటే మనకి నమ్మకం ఉండదు. బట్ సూర్యుడు రేపు వస్తాడా లేదన్న డౌట్ మనకు ఉండదు, భూమి తిరుగుతుందా లేదన్న డౌట్ మీకు ఉండదు. అవన్నీ వేడుకోవడమే కాకుండా పరమేశ్వరుడు చెప్పినటువంటి విధంగా నియమబద్ధంగా నడుచుకుంటాయి. నిమ్మకాయ చెట్టు పెడితే సడన్గా యాపిల్ కాయ ఇచ్చిందని భయం ఉండదు, నిమ్మకాయ చెట్టు పెడితే నిమ్మకాయ వస్తుందని తెలుసు. కాబట్టి మనకి ఆ డిసిప్లిన్ ఉండదు, వేడుకోవడంలో కన్సిస్టెన్సీ ఉండదు. కాబట్టి ఇక్కడ ఆపం జ్యోతిం రసం అమృతం బ్రహ్మ భూర్భువస్సురం మనం ఏమని వేడుకున్నాం పరమేశ్వరుని? ఓ పరమేశ్వర, ఏ రకంగా అయితే సూర్యుడు, ఏ రకంగా అయితే భూమి, ఏ రకంగా అయితే గతించిన మహర్షులు మహానుభావులు నిన్ను అత్యంత నియమబద్ధంగా శ్రద్ధగా విధిగా వేడుకున్నారు, అలా నా బుద్ధి వక్రీకరించకుండా ధియో యోన ప్రచోదయాత్, రెగ్యులర్గా నీతో కనెక్ట్గా ఉండేటటువంటి విధంగా మంచి పనులు చేసేటట్టు చూడు అని వేడుకున్నాం మనం. కాబట్టి అత్యంత ప్రాచీనమైంది కాబట్టే ఈ యొక్క ధర్మాన్ని ఏమన్నారు? బ్రహ్మధర్మము, సనాతన ధర్మం అన్నారు. ఏమన్నారు? సనాతన ధర్మము, వైదిక ధర్మము, బ్రహ్మధర్మము. ఈరోజు మీరు తెలుసుకున్నంతగా ఈ బ్రహ్మధర్మం గురించి, సనాతన ధర్మం గురించి, వైదిక ధర్మం గురించి తెలుసుకోకుండా నోటికొచ్చినట్టు జనాలు వాగుతున్నారు, తప్పని ఒప్పని ఇవన్నీ కూడా. బట్